నాకు ఒకానొకప్పుడు రామాయణం మీద ఒక ఆయన పుస్తకం తీసుకొచ్చి ఇచ్చారు, ఇది చదవండి అని. నేను ఆ పుస్తకం చదివి మీరు చెప్తే నమ్మరు, నాకు వారం రోజులు నిద్ర పట్టలేదు. నాకు అదే నిద్రలో స్పృహలోకి వచ్చేది. నేను ఈ పుస్తకాన్ని ఆపగలిగిన శక్తి ఉన్నవాడను కాను. పోనీ రామాయణాన్ని విమర్శ చేస్తే వేరు, వాడి కర్మ అనుకోవచ్చు, రామాయణమే రాశానని చెప్పుకున్నాడు. కానీ అందులో ఎంత దారుణమైన మాటలు, ఎంత వక్రీకరించాడో తెలుసా అండి రామాయణాన్ని. నేను అది బాలకాండ, అరణ్యకాండ, అయోధ్యకాండ, అరణ్యకాండ కూడా చదివాను. నేను తెల్లబోయాను. ఇదే కానీ చదివితే మన పిల్లలు తర్వాత వాళ్ళు ఈ పుస్తకాలు చదివితే రామాయణం అంటే ఇంతే, సీతమ్మ అంటే ఇంతే, విశ్వామిత్రుడంటే ఇంతే అనుకుంటారు. ఎవడి నోటికొచ్చినట్టు, ఎవడి మనసుకి ఎలా అనిపిస్తే అలా రామాయణాన్ని వ్యాఖ్యానం చేసి చెప్పడం చాలా దారుణమైన విషయం. నీకు తెలివితేటలు ఉండొచ్చు, తప్పు కాదు, కానీ నీదైన కోణంలో నీకు రామాయణం ఎలా కనపడిందో అలా చెప్పేయడం మాత్రం తప్పు. రామాయణాన్ని రామాయణంగా చెప్పడమే న్యాయం. నువ్వు ఇంకేం చెప్పక్కర్లేదు, దానికి ఇతరాలను జోడించక్కర్లేదు. రామాయణమే అమృత భాండం. దాంట్లో నువ్వు ఇంకా పాలు కలిపి, నెయ్యి కలిపి, తేనె కలపక్కర్లేదు, అది అమృతం. నువ్వు రామకథని రామకథగా చెప్పు చాలు. ఎందుకు అనవసరపు విషయాలు? ఎంత దారుణంగా చెప్పాడంటే ఆ కథని నిజంగా పిల్లలు ఎవరైనా చదివితే ఇదే ఆ రామకథ, మనం ఎందుకు తప్పు చేయకూడదనుకుంటారు. ఏం ఆదర్శం తీసుకుంటాను రామాయణాల్లోంచి, తీసుకోవడానికి ఏముందనుకుంటారు. మీరు నమ్మండి నమ్మపోండి, నాకు ఇప్పటికే ఆ పుస్తకం జ్ఞాపకం వస్తే ఎవరైనా చదువుతున్నారేమో పిల్లలు, ఎంతమంది పిల్లలు పాడైపోతారో ఆ పుస్తకం. నేను ఆశ్చర్యం ఏమిటంటే ఇవాళ అటువంటి పనికిమాలిన పుస్తకాలనే లక్షలు లక్షలు ప్రచురించి ఉచితంగా పంచిపెట్టేస్తున్నారు. పనికొచ్చే పుస్తకాన్ని పంచిపెట్టేవాడు లేడు. విరాట పర్వంలో జ్ఞాపకం పెట్టుకోవలసిన పద్యాలని తాత్పర్యంతో ముద్రణ చేసి పిల్లలకి పంచిపెడతామన్నవాడు ముందుకు రాడు. లోకాన్ని నాశనం చేసేటటువంటి పుస్తకాల్ని కోట్లు పెట్టి ముద్రణ చేసేసి ఉచితంగా పంచిపెట్టి పాడు చేసేస్తున్నారు దేశాన్ని. ఒక పుస్తకం మీరు చదివి నమ్మేయడం అంటే మీ జీవితం పాడైపోయినట్టే. మీరు మనం కొత్తగా చదవక్కర్లేదు, బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మనకి రామాయణ భారత భాగవతాలు చాలు. అవి చదువుకోండి, మన జీవితాలు ఉద్ధరింపబడతాయి. వాటిని సహేతుకంగా అర్థం చేసుకోండి, మన జీవితాలకి చాలు. మనిషి స్నేహమే కదా అని అనుకోకండి, ప్రభావం చూపిస్తుంది. మీరు ఎవరితో స్నేహం చేస్తున్నారో ఆ ప్రభావం మీ జీవితం మీద ఉండి తీరుతుంది. ప్రయత్నపూర్వకంగా ఒక భక్తుడితో, ఒక ధార్మికుడితో స్నేహాన్ని పెంచుకోండి.
ఆయన మిమ్మల్ని చూసి గుర్తుపట్టి మిమ్మల్ని పేరుతో పిలిచేటటువంటి స్థితిని కల్పించుకోండి. అసలు ఆయన మిమ్మల్ని చూసి ఒక నవ్వు నవ్వితే జీవితానికి ఒక వరం, నేను చెప్తున్నాను యథార్థం. ఒక ధార్మికుడు మిమ్మల్ని చూసి నవ్వితే చాలు, మీ జీవితంలో ఒక అదృష్టం కలిగినట్టు. ఆ ధార్మికుడు మిమ్మల్ని పేరుతో పిలిచి బాగున్నారా అని అడిగితే ఇంకొక 10 మెట్లు ఎక్కినట్టు. ఆయన ఇంటికి మీరు వెళ్ళగలిగితే మిమ్మల్ని అదృష్టం వరించినట్టు. ఆయన మిమ్మల్ని పిలిచి ఇంటికి మాట్లాడితే మీది పూర్ణ సౌభాగ్యం. అటువంటి స్థితికి ఎదగండి. ఒక్క ధర్మాత్ముడితో, ఒక్క భగవద్భక్తుడితో స్నేహం పెట్టుకోండి. ఇతరముల వైపుకి మనసు వెళ్ళిపోకుండా స్నేహం మిమ్మల్ని కాపాడుతుంది. మిమ్మల్ని చూసి మీ పిల్లల్ని, మీ తరాలన్నింటినీ కాపాడుతుంది. ఆ ధర్మం మీ కుటుంబాల్ని నిలబెడుతుంది. తప్ప రెండిటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏ పుస్తకం పడితే ఆ పుస్తకాన్ని కొనకండి. ఎందుకంటే ఇవాళ పుస్తకాలు వ్రాయడం, పుస్తకాలు ప్రింట్ చేయడం తేలికైపోయింది. ఎంతటి మహాత్ములవనివ్వండి, నింద చేసి రాయడానికి భయపడని దౌర్భాగ్యులున్న సమాజం తయారైపోయింది. అసలు ఆ పేరెత్తడానికి యోగ్యత లేని దరిద్రులు అటువంటి మహాపురుషుల్ని విమర్శ చేసి పుస్తకాలు రాసే నీచపు స్థితికి దిగజారిపోతున్నారు. ఇలా మనం రాయొచ్చా అన్న ఇంగిత జ్ఞానం కూడా లేకుండా, పేరు చెప్పలేక నాకు కుతకుతలాడిపోతుంది కొన్ని కొన్ని సందర్భాలు తలుచుకుంటే. ఆ పుస్తకాలు చదివి ఈ జాతి ఏమైపోతుంది, మనం ఎంత నికృష్టపు పని చేస్తున్నామన్న ఇంగిత జ్ఞానం లేదు. తస్మాత్ జాగ్రత్త, దేనికైనా భయపడకండి. 1000 ఫిరంగులు మీ ఎదురుగుండా నిలబెట్టినా మీకు భయం లేదు. ఒక్క తప్పు పుస్తకం మీ ఇంట్లోకి వచ్చేస్తే చాలా జాగ్రత్త. ఇది చదవకూడని పుస్తకం అని నాకు అనిపిస్తే నేను ఒకరికి ఇవ్వను, కాల్చేస్తుంటాను. కనీసం నా కొడుకే నేను లేనప్పుడు నాన్నగారి పుస్తకాలు గూడు కదా అని గభాలు నా పుస్తకం తీసి చదువుతాడేమోనని కాల్చేస్తాను. ఈ మధ్యనే మా ఇంట్లో వెల్లలు వేసినప్పుడు కొన్ని పుస్తకాలు ఇచ్చేశాను నా దగ్గరికి వచ్చిన వాళ్ళకి. ఒక పుస్తకం గబుక్కుని తీబారు ఒక ఆయన. ఆ పుస్తకం ముట్టుకోకండి అని చెప్పి ముక్క ముక్కలుగా చింపి అవతల పారేశాను. కొన్ని పుస్తకాలు అందుకే పనికొస్తాయి. మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. పక్కన సరి అయిన వాడు లేకపోతే ఎంత ప్రమాదానికైనా వెళ్ళిపోతారు. కర్ణుడి మాటలు దుర్యోధనుణ్ణి సర్వనాశనం వైపుకి తీసుకెళ్ళి, ఎప్పుడెప్పుడు దుర్యోధనుడి కించెత్ ఆలోచించే అవకాశం ఉంటుందో అప్పుడప్పుడు ఎగదోస్తాడు మంటని. ఇది కేవలం విరాట పర్వం కథ అనుకోకండి, మీ జీవితమైనా అంతే. మీరు బాగా వినండి, నేను చెప్తున్నాను. ఏ ఒక్కడు పాడైపోయినా మీరు తరచి తరచి అడగండి, పాడైపోవడానికి కారణం అతను విన్న మాటలే అయ్యుంటాయి. ఎక్కడ మనుష్యుడు పాడైనా ఎందుకు పాడయ్యావని మీరు బాగా అడగండి, నేను విన్న ఈ మాటలు నన్ను ప్రేరేపించాయని చెప్తాడు. నేను చదివిన ఈ పుస్తకం నన్ను ఇలా ప్రేరేపించిందని చెప్తాడు. ఈ రెండే.
తరతరాలు నశించిపోయే తప్పులు చేయిస్తాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. ఇది మీ పిల్లలకి మీరు చెప్పగలగాలి. Be selective with your friends, be selective with your books. మీ పుస్తకాలు అలా ఉండాలి. మీ పిల్లలకి పుస్తకం సెలెక్ట్ చేసుకోవడం రావాలి. ఒక తండ్రి బాధ్యత కేవలం స్కూలుకి పంపించడం కాదు. ఒక తండ్రి బాధ్యత ఎక్కడుందంటే తనతో పాటు ఒక హైదరాబాదో, ఒక చెన్నయ్యో, ఒక విశాఖపట్నమో వెడితే ఒక పెద్ద పుస్తకాల షాపుకి తీసుకెళ్ళి ఆ పుస్తకాల దుకాణంలో ఉన్న గ్రంథాల్ని చూపించి కనీసం కొన్ని పుస్తకాల వంక చూసి, ఇదిగో ఈ పుస్తకం ఇలా ఉంటుంది, ఈ పుస్తకం ఇలా ఉంటుంది. అక్రాస్ the dining table అంటారు వాకాటి పాండురంగారావు గారు. మాట్లాడుతూ ఈ పుస్తకం ఎంత ప్రమాదం తెస్తుందిరా, ఇలా మాట్లాడచ్చా, ఈ పోతన గారి పద్యం చదవరా ఎలా ఉందో అని ఒక పుస్తకం గురించి తాను చదివి పొంగిపోతూ పిల్లాడితో మాట్లాడితే పిల్లాడికి పుస్తకాన్ని ఇలా ఎంచుకోవాలి, ఇలా చదవాలి, తాను జీవితాన్ని ఇలా దిద్దుకోవాలని అలవాటు అవుతుంది. మీరు తల్లిదండ్రులుగా ఇది బాధ్యత. ఇంజనీర్లు అయ్యారా డాక్టర్లు అయ్యారా తర్వాతి మాట. ఇంజనీర్లైనా డాక్టర్లైనా ఒకనాడు వాడు జైల్లో ఊచలు లెక్కెడుతుంటే వాడికి తల్లిని తండ్రిని అని చెప్పుకునే స్థితి రాకూడదంటే చదువు ధర్మంతో కూడాలి. ఆ ధర్మంతో కూడేటట్టు చెయ్యడం కేవలం ఉపాధ్యాయుల మీద వదిలిపెట్టకూడదు.